వెంకటేశ్వర్లు నేను టీఆర్ఎస్ పార్టీ ఆవిర్ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నాను. పా పార్టీ పార్టీ ఎప్పటి నుండి మొదలైందో అప్పటి నుండి నేను ఉద్యమకారునిగా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు నేను మా వార్డుల్లో కానీ పార్టీకి కానీ ఎలాంటి లోటుపాటు లేకుండా కంటిన్యూ చేస్తున్నాను. నాకు అందరి సమక్షంలో ఇరవై ఐదవ వార్డు నుంచి వెళ్ళి కౌన్సిలర్గా అభ్యర్థిగా బీఫామ్ ఇచ్చి నన్ను ఆదుకోగలరని నా యొక్క మనవి. నేను ఇంతవరకు పార్టీ ఎలా చెప్తే అలా నడుచుకున్నాను. ఇప్పటి వరకు ఎలాంటి పార్టీకి కానీ నేను ఎవరికి ద్రోహం చేయలేదు. ఇరవై ఐదు పార్ట్ ఇరవై ఐదో వార్డు ప్రజల సమక్షంలో నేను ముందుకు సాగుతున్నాను. మీరు ఏది అడిగినా ఇప్పటి వరకు రెండుసార్లు నన్ను డ్రాప్ చేసినారు. డ్రాప్ అయినా ఇంతకుముందు కూడా రెండుసార్లు ఎమ్మెల్యే చిన్నన్న గారు డ్రాప్ చేయమంటే డ్రాప్ అయినా నేను. ఇప్పుడు నాకు ఖచ్చితంగా అవకాశం ఇవ్వగలరని నా యొక్క ప్రార్థన. కాంగ్రెస్ పార్టీ ఏమేమి చెప్పిందో, ఇది సన్న ఇరవై ఐదు వందలు మహిళ, ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు పథకము, కరెంటు, ఇవన్నీ చెప్పిన దీంట్లో ఒక్కటి కూడా అమలు కావట్లేదు. దానికోసం మేము ప్రజల్లో తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఏమి లేవో వాళ్ళని అడిగి ఖచ్చితంగా మేము తీరుస్తామని హామీ ఇస్తున్నాం.
చెప్పాలను చెప్పు, మళ్ళీ చెప్పు.
హామీ ఇస్తున్నాం. నేను ప్రజల అందుబాటులో ఉండి ప్రజల ప్రజలు ఏ ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి వచ్చి ఏ సమస్య కానీ పరిష్కరించడంతో తప్పకుండా వాళ్ళకి సేవ చేస్తానని చెప్పి వాటి తరపున ప్రజల సమక్షంలో ఉండి ఆదర్శంగా ఉండి నేను వారికి అన్ని వేల అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను.
ఆదర్శంగా ఆదర్శంగా
ఇప్పటి వరకు అన్న రెండు సార్లు డ్రాప్ అయిపోయినారు. ఈసారి ఖచ్చితంగా అన్నను గెలిపించాలని అందరు ప్రజలు కోరుకుంటున్నారు. మేము రోడ్డు కానీ ఏది కానీ డ్రైనేజ్ కానీ ఏది కానీ సమక్షంలో అందుబాటులో ఉండి వాళ్ళను మోటివేట్ చేసుకుంటూ మా పార్టీ ఖచ్చితంగా గుర్తింపు తెచ్చి వాళ్ళని గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
పిల్లలు
ఈరోజు సమ్మక్క సారక్క ఆధ్వర్యంలో మేము మా పార్టీ అందరం కలిసి నిన్న బయలుదేరిన అందరూ ఈరోజు అందరూ వస్తాను.
సమ్మక్క సారక్క.
వాళ్ళని వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది.